ఒక సామాన్య మానవుడు అతి పేదవాడి ఇంటికి వెళ్ళి కూర్చొని ఎస్టీ కులానికి వాళ్ళ ఇంట్లో బాధలు సాధలు కూర్చొని కనుక్కొని వాళ్ళకి పెన్షన్ ఇచ్చాడు. పెన్షన్ ఇచ్చింది కాక ఒక ముఖ్యమంత్రి స్థాయి మరిచి రోడ్డు మీద నుంచి నడిచి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. ఇంటికి వెళ్ళి ఇస్తాన మాటకి నిదర్శనంగా ఇంటికి వెళ్ళి ఇచ్చాడు. వాళ్ళ ఇంట్లో పెన్షన్లు అందరికి ఇచ్చాడు. వాళ్ళ ఇంట్లో టీ దాక ముంగల బయలుదేరి కాళ్ళదండాలు పెడతంటే వెళ్తా అంటే వాళ్ళు టీ తాగమంటే తాగాడు. తాగిన తర్వాత వాళ్ళు ఇల్లు అడిగాడు, ఇల్లుకి డబ్బులు ఇస్తాను కట్టుకోమని. నేను కట్టుకోలేను, నాకు తెలియదు అన్నాడు. ఇల్లు కూడా కట్టిమని కలెక్టర్ ఆర్డర్ వేశాడు. జనం అంతా హర్షం వ్యక్తం చేశారు. ఒక ఎస్టీ కులాన్ని అంత దగ్గరగా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి కూర్చొని, మీరు చూసే ఉంటారు, పైన కప్పు కూడా లేదు. మరి అంత త్యాగం చేసిన నాయకుడు ఎవరన్నా ఉన్నారా? వెళ్ళారా? ఒక
ఎలా చూస్తారు సార్ మీరు? అంటే ఒక సీఎం హోదా నుండి ఒక పూరి
సీఎం
ఒక పూరి
గుడిసె
హోదా అంటే సీఎం హోదా ప్రజలు ఇచ్చారు. మంచి పరిపాలన అందిస్తాడని ప్రజలు ఇచ్చారు. ఆ మాట నిలుపుకొట్టడానికి వచ్చాడు. 6 సంతకాలు చేస్తున్నాడు.
మాట ఇచ్చారు, నిలబెట్టుకుంటారు.
అవును, ఐదుటి మీద సంతకాలు చేస్తున్నాడు. ప్రమాణ స్వీకారం రోజు 5 చేశాడు కదా, 5 అమలు పరిచాడు. క్యాబినెట్లో ఆమోద ముద్ర వేశాడు. రాజధాని డెవలప్మెంట్ చేస్తా అన్నాడు.
సార్ చెప్పండి, ఒకప్పుడు ఇక్కడ ఉద్యోగాలు లేక ఢిల్లీ, బెంగళూరు అంటే ఇతర రాష్ట్రాలకు వెళ్ళి పనులు చేశారు.
అంటే ఇక్కడ యువత అందరూ వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయారు.
ఇప్పుడు డిఎస్సి మీద సంతకం పెట్టారు. ఫీలింగ్
ఇప్పుడు మెగా డిఎస్సి మీద పెట్టారు సంతకం. ఉద్యోగాలు లేవు, అందరు మీరు చూశారు. ఇంట్లోంచి రావాలంటే అందరు భయపడిన వాళ్ళే. బయట చెబుదామన్నా కానీ చెప్తే వినేవాళ్ళు లేడు. రాజధాని ఇక్కడే అనంటేనే మేము భూములు ఇచ్చాం. ప్రతిపక్ష హోదాలో కూర్చొని రాజధాని ఇష్టపడుతున్నాను, 3 ప్రాంతాల మధ్య చిచ్చు పెడతా నాకు ఇష్టం లేదు అన్నాడనే 90% భూములు ఇచ్చారు. 10% ఇవ్వాలా. ఇప్పుడు మా ఊళ్ళో ఉంది 60% ఇచ్చారు, 40% 35% ఇవ్వాలా. వాళ్ళు ఇప్పుడు కొంతమంది తీయటానికి సిద్ధంగా ఉన్నారు. అందరూ ఆ రోజు ప్రతిపక్ష నాయుడు హోదాలో నువ్వు ఉండి ఇక్కడే రాజధాని 3 ప్రాంతాల మధ్య చిచ్చు పెడతాం నాకు ఇష్టం లేదా అని అంటేనే అందరు భూములు ఇచ్చారు. మరి గెలిచి నాకేం చేశావు? 3 రాజధానులు అన్నావు. 2 సంవత్సరాల నుంచి రైతులు కౌలు లేదు, నానా బాధలు పడ్డారు. అందుకే జనం తలుచుకుంటే ఏదైనా చేయగలరని నిరూపించారు. జనం తీర్పు.
ఏదైతే వాలంటీర్లు తీశారు,
నేను ఇన్ని సంక్షేమ పథకాలు చేశాను అది ఇది
సంక్షేమ పథకాలు ఇచ్చాడమ్మా, ఇచ్చాడు. ఏ ఇచ్చి అభివృద్ధి చేశాడు చెప్పు? రోడ్డు ఎక్కడన్నా రోడ్డు ఉందా? ఇప్పుడు రోడ్డు పెంచాడు. మా కరెంటు బిల్లు ఇదివరకు 500 వచ్చేది, ఇప్పుడు 2000 వస్తుంది. 5 సార్లు పెంచాడు. పెన్షన్ అన్నాడు పెంచాడు. సంక్షేమ పథకాలు అన్నీ ఇచ్చి అన్నీ అభివృద్ధి చేస్తే అన్నం పెట్టేవాడి పెడుతున్నాడు అనుకో, బాగా నీకు చెప్పినట్టు అన్నం పెడుతుంటే ఇంకోళ్ళ ఇంటికి పోవాల్సిన అవసరం ఏముంటుంది? నువ్వు పెట్టలేదని ప్రజలు అనుకున్నారు కాబట్టి మీకు వ్యతిరేకంగా ఓటేశారు. మీరు ఆ ప్రతిపక్ష నాయుడికి కింద కూడా కిందకి వెళ్ళిపోయారు.
అంటే గత ప్రభుత్వం ఎక్కడ
ప్రతి నెల 1వ తారీఖు రాగానే చిక్కటి చిరునవ్వుతో ప్రతి గడపకి వెళ్ళి పొద్దున్నే పెన్షన్ ఇస్తున్నాను.
పెన్షన్ అయితే ఇచ్చామనుకుందాం చెప్పారు కదా.
ఇప్పుడు ఇచ్చారు కరెక్టే, నేను చెప్తాను. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ రాగానే ఇంటికి వెళ్ళి ఇవ్వమన్నారు. 33 మంది 34 మంది చనిపోయారు.
వాలంటీర్లు
సచివాలయ సిబ్బంది ఉన్నారు కదా, పంచాయతీ ఆఫీసులు 2 ఉన్నాయి మాకు. 2 పంచాయతీ ఆఫీసుల్లో సిబ్బంది ఇక్కడ 10 మంది అక్కడ 10 మంది ఉన్నారు.
మొత్తం మీద 15 మంది పైన ఉన్నారు. ఎంతమందికి ఇవ్వాలి? 2000 మందికి. మనిషికి ఎంతమంది పడతారు లెక్కేయండి మీరు. ఎంతమంది పడతారు? 15 మంది సిబ్బంది ఎత్తంటే మనిషికి 100 మంది. 3 రోజులు ఇవ్వండి, ఒక రోజు అవ్వకపోతే 2 రోజులు ఇవ్వండి, 3 రోజులు ఇవ్వండి. సో ఒకసారి ఏమో పంచాయతీ ఆఫీసర్ రప్పించారు, ఎండలో చచ్చిపోయారు పాపం. ఒకసారి ఏమో బ్యాంకులో వేసాడు సిఎస్ గారు. బ్యాంకులో వేస్తే మరి బ్యాంకులో అందరి ఖాతాలు లేవు కదా. అబ్బాయి ఎంత ఇబ్బంది పెట్టావు నువ్వు?
అయితే ఆరోపణలు అయితే చేశారు వైసీపీ ప్రభుత్వం.
ఇప్పుడు ఇవ్వని అన్నారు, దాన్ని నిరూపించాడుగా చంద్రబాబు. మొట్టమొదటి రోజే ఇంటికి తీసుకొచ్చి చెప్తా చంద్రబాబు అప్పుడు కూడా చెప్పాడు సిఎస్ గారికి. ఏం చెప్పాడు? మీరు సచివాలయ సిబ్బందితో ఇప్పించండి, బ్యాంకు పోతే 33 మంది చనిపోయారు, మీ సిబ్బంది కలిసి ఇప్పిస్తా ఇవ్వచ్చు. లెటర్లు పెట్టాడు, ఎన్నికల కమిషన్ ఛార్జ్ చెప్పించాడు, ఇవన్నీ చేశాడు. అయినా అవ్వలేదు కదా. ఇవాళ ఆయన చేసి చూపించాడు. అదే సిబ్బంది వాలంటీర్లు లేరు, వాలంటీర్ని రాజీనామా చేయమన్నారు, వాళ్ళు చేశారు. వాలంటీర్లు లేరు, వాళ్ళందరికీ వాళ్ళు వచ్చి సహాయం చేస్తామంటే తీసుకోమన్నాడు. అదే సిబ్బంది వాళ్ళు పంచుతున్నారుగా. ఇవాళ కాదు రేపు ఇస్తారు. ఇప్పుడు ముసలాళ్ళు ఉన్నారు, వెళ్ళలేరు కదా. మే నెలలో బాగా 45-46 డిగ్రీల ఎండలో పోతే చనిపోయారుగా, అది అందరూ గమనించారుగా. ఎప్పుడైనా సరే అభివృద్ధి చేసి జనానికి మేలు చేసామని ఎన్నుకుంటారు.
ఎలా ఉంది సార్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు
సో
ఆ కాంబినేషన్ ఉండబట్టే కదా పవన్ కళ్యాణ్ ఎప్పటంలో ఎప్పుడైతే ఓటు చేయాలని నేను చెప్పాడో, వ్యతిరేక ఓటు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయాలని నన్ను ఎప్పుడైతే చెప్పాడో అప్పటి నుంచి ఇప్పటి వరకు మాట కట్టుబడి ఉన్నాడు.
కాంబినేషన్?
కట్టుబడి ఉండి ఇద్దరు ఒక మాట మీద ఉండి నువ్వా నేను ఇద్దరు కలిసి పోబట్టే అట్నే గవర్నమెంట్ కూడా కలిసి చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇద్దరు మధ్య విభేదాలు లేకుండా ఆలోచించి ప్రజలకు న్యాయం చేయాలి. ప్రజలకు చదువులు, డెవలప్మెంటు, ఉద్యోగాలు ఇవన్నీ రావాలి. ఒక మనిషికి భోజనం ఎన్నాళ్ళు పెడతామండి? ఉచితంగా పెట్టలేం కదా, పని చూపించాలి. ఇప్పుడు
చంద్రబాబు గారు
ఎలా ఉంది అన్నా క్యాంటీన్ రీఓపెన్ అవుతుంది?
మా ఇంటికి మీరు వచ్చారనుకోండి, 2 రోజులు పెడతాం, 3 రోజులు పెట్టాం కదా. కూర్చోబెట్టి నేను పెడితే మీరు సోమరపోతులు అవుతారు, మేము పెట్టలేము. మీకు పని చూపించామనుకోండి, మీరు పని చేసుకుంటారు.
సంపద సృష్టిస్తానని కూడా అంటున్నారు.
10కి మీరు పని చేస్తే గవర్నమెంట్ ట్యాక్స్ వచ్చింది, మీ శాలరీ వచ్చింది, మీ కుటుంబం బాగుపడుద్ది, మీకు గవర్నమెంట్ ట్యాక్స్ వచ్చింది, అన్ని రకాల గవర్నమెంట్ లాభపడుద్ది, మీరు బాగుపడతారు.
రాజధాని
అన్నా క్యాంటీన్ రీఓపెన్ అయినాయి, దాని మీద మీ స్పందన
అన్నా క్యాంటీన్ అనేది తీసేయటం దుర్మార్గం. పేద ప్రజలు, రిక్షా దొక్కునే వాళ్ళు, బయట వృద్ధులు, వికలాంగులు, పనిచేయలేని వాళ్ళు, లేదు నా ఎవడన్నా బయట మార్కెట్కి వెళ్ళినప్పుడు భోజనం చేయడానికి డబ్బులు లేకపోతే అక్కడ కూర్చొని తినడానికి అన్నిటికి ఉపయోగపడింది. ఇప్పుడు తమిళనాడులో అన్నా డిఎంకే పెట్టింది, డిఎంకే వచ్చింది, ఆ అమ్మ క్యాంటీన్ రన్ చేశారు అక్కడ. నువ్వు కూడా రాజశేఖర రెడ్డి గారి పేరు పెట్టి రాజశేఖర రెడ్డి అన్నా క్యాంటీన్ పెట్టుకోవచ్చుగా. ఎంతమంది నిరుపేదలు, రిక్షా దొక్కునే కార్మికులు బయటికి వెళ్ళారు. మీరే, మీ దగ్గర డబ్బులు లేవు, 5 రూపాయలు ఇవ్వండి, అక్కడ 5 రూపాయలు ఇచ్చి మీరు భోజనం చేస్తారు. అదే హోటల్కి వెళ్తే 50 కావాలి. మరి అయితే ఇది
సార్? ఏదైతే ఇదివరకు ప్రభుత్వం జగనన్న ఇల్లు లేకపోతే జగనన్న పట్టాలు అని చెప్పి పెట్టారు.
జగనన్ననే ఇప్పుడు జగన కాదండి, జగనన్నని అందరూ నమ్మారు.
జగన్ ఫోటో వేశారు కదా.
వాళ్ళ నాన్నగారు బాగా చేశారు, వాళ్ళ నాన్నగారి పేరుంది, అందరు నమ్మి బాగా చేస్తారని వేశారు ఓటు, తర్వాత రివర్స్ అన్నాడు. ఇప్పుడు పోలవరం, మనకి పోలవరం నష్టం చూపిస్తున్నారు కదా, అంటే మరి అమరావతి నాశనం అయిపోయింది కదా, మన పిల్లలకి రాజధాని ఏదో చెప్పుకోలేని స్థితిలో ఉన్నాం కదా మనం.
పోలవరం ప్రాజెక్ట్ కూడా ఇప్పుడు బాబు గారు ఇప్పుడైతే పోలవరం కూడా ప్రారంభిస్తున్నారు.
పోలవరం ప్రారంభిస్తాడమ్మా. ఈ నిపుణులు ఇప్పటికీ ఇంజనీరింగ్ వల్లే కాలేదు, ఇతర దేశాల నుంచి పిలిపించారు నిపుణుల్ని, టెస్ట్ చేయించినాక చేస్తామన్నారు.
వచ్చారు ఇప్పుడు. కెనడా, అమెరికాలో
చూద్దాం. ఇప్పుడు చంద్రబాబు కూడా చేయలేదనుకో, ఇప్పుడు జగన్ దిగిపోయినాడు, రేపు చంద్రబాబు అయినా దిగిపోతాడు. ప్రజా వ్యతిరేకతకి ఎవరైనా కొట్టుకుపోవాల్సిందే. చంద్రబాబు చేశాడు పని, చేసినా కానీ జగన్ నేను బాగా చేస్తా అన్నాడు, అందరికన్నా ఎక్కువ డెవలప్మెంట్ చేస్తాను రాజధాని అని చెప్పాడు, అందరు ఓట్లు వేశారు.
సార్ మళ్ళీ పాదయాత్ర చేస్తే జగన్మోహన్ రెడ్డి
రాజధాని
ఏమో చేస్తే చేస్తే మనకేం తెలిసింది, ఆయన ఇష్టం, అది ఆయన అడగాలి.
గెలిచే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
మీరు నన్ను అడిగితే నేనేం చెప్తా.
అంటే అది జరుగుతుంది, ప్రాసెస్లో ఉంది, జనవరి నుండి మొదలెడతారు.
తిరగనండి, తిరిగితే జనంలో ఆయన వచ్చిన స్పందనను బట్టి 5 సంవత్సరాల్లో చంద్రబాబు కరెక్ట్గా చేస్తే చంద్రబాబుని ఎన్నుకుంటారు, కరెక్ట్గా చేయలేదనుకో మళ్ళీ జగన్ ఎన్నుకోవచ్చు. ఏమున్నాడా?